నమస్కారం ఐసీ న్యూస్ దివసీమ వార్తలకు స్వాగతం నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు ల్యాండ్ టైట్లింగ్ యాక్టు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇవన్నీ వేరు వేరు ఇష్యూస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకనే ఫస్ట్ టైం ఎప్పుడో నైన్టీన్ నాట్ సెవెన్లో జరిగింది అంటే వందేళ్ల క్రితం సర్వే జరిగింది తర్వాత సర్వే జరగలేదు భూమి లిటిగేషన్లు గొడవలు ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ అయినా తగని ఉంటాయి అందుకే ఒకసారి సమగ్ర భూ సర్వే చేయాలనేది ఒక సాహసోపేతమైన చర్య తీసుకుంటాం ఇప్పుడు ఆరు వేల గ్రామాల దాకా పూర్తి అయినట్టుగా ఇటిగేషన్ నుండి తెగని ఉంటే పక్కన పెడుతూ మిగిలిన సర్దుకుంటూ పర్ఫెక్ట్ మ్యాపింగ్ చేసుకుంటూ వస్తున్నారు అది ఒక పార్ట్ రెండవది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది ఫైనల్ ఇది చేసేది సెంట్రల్ గవర్నమెంట్ చేసింది నీతి ఆయోగ్ సజెషన్లు అన్ని స్టేట్స్కి వచ్చినాయి అదిగైనా ఈ సమగ్ర భూ సర్వే జరిగి ఆ తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే శాశ్వతంగా భూములకు సంబంధించినవి వారసత్వానికి కానీ మిగిలిన దానికి పరిష్కారం దొరికా అంటే అన్నిటికీ ఒక సొల్యూషన్ అది అది కూడా ఇంకా ఇంప్లిమెంటేషన్కి రాలా ప్రతిపక్షానికి సౌకర్యలు ప్రతిపక్షం దానికి ప్రతిపక్షాలనే కూడా ఇబ్బందిగా ఉంది దానికి అర్హత కూడా లేదు ఆయన చంద్రబాబు నాయుడు కానీ ఆయన పార్టీ కానీ ఆయన వంది కానీ ఆయన ముఠా కానీ వాళ్ళు ప్రజలకు చెప్పడానికి ఏమీ లేక లేదా జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక చూపుదామని నాకు కనిపించక అసలు సంబంధం లేని ఇష్యూ దానికి ఎలాంటి ఒక మంచి స్కీమ్ను మంచి ఆలోచనను అది కూడా ఇంప్లిమెంట్ కూడా కాని దాని గురించి విష ప్రచారం చేస్తున్నారు ప్రజల తలల్లో విషం ఎక్కించాలని చూస్తున్నారు అసలు ఫస్ట్ థింగ్ వీటన్నిటికీ వాళ్ళు మాట్లాడే మాటలు ఇవి అయినా అయితే రేపు జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టుకుంటారు ఆయన ప్రభుత్వంలో ఉంటే అంటే ఏ ప్రభుత్వం ఉంటుంది ఉంటుందా అట్లా ఒక వ్యవస్థ నడుస్తుందా ఎవరన్నా మళ్ళీ వాళ్ళ అధికారం లేక రావాలనుకున్న వాళ్ళు ఇట్లా ప్రచారం చేస్తారా పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు చీఫ్ మినిస్టర్ ఆయనకు నోరు ఎట్లా వస్తుంది ఇట్లా మాట్లాడడానికి అంతకుముందు వాళ్ళు ఎవరో ఉంటారు అంటే ఆయన ఉన్నంత సేపు బాగున్నాడు ప్రభుత్వం అనేది ప్రభుత్వంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అది ఇంకో రకంగా ఉంటుందా ఒక ముఖ్యమంత్రిగా పనిచేసేవాడు మాట్లాడే మాటలే అది అసలు అంత అసహ్యంగా బహుశా ఏ విదేశాలు చతుర్దేశాలు వాళ్ళు కూడా ప్రచారం చేయలేము రాజ్యాంగానికి వ్యతిరేకం ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకం వాళ్ళు చేస్తున్న ప్రచారం అదృష్టప్రచారం అంటే ఎంత డెస్పరేషన్లో ఉన్నారో ఇంకా ఓడిపోతున్నాం మా బతుకు ఇంక అయిపోయింది వైండప్ దగ్గరలో ఉంది పార్టీ అనే దీంతో వస్తున్న డెస్పరేషన్ మాటలు అవి ప్రజలు కూడా వాటిని విశ్వసించట్లేదు అంటూ రెండవది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎన్ని లిటిగేషన్తో ఇచ్చేశారు అసైన్ ల్యాండ్స్ అన్ని ఫ్రీ చేశారు చుక్కల భూములు ఫ్రీ చేశారు ఆయన ఇచ్చాడు మీకుంది అలాంటి ఆలోచన చంద్రబాబు నాయుడు జనం భూములు లాకపోవడము రాజధాని పేరుతో ల్యాండ్ కూలింగ్ అని చెప్పి అందరినీ మోసం చేయడము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడము ఇది చంద్రబాబు నాయుడుకున్న అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి రైట్స్ హక్కులు కల్పించడం ఈయన ఫస్ట్ టైం అలవాటు చేశాడు ప్రజలకు హక్కులు కల్పించడం వాళ్ళ ల్యాండ్ మీద వాళ్ళకి హక్కులు కల్పించడం ఏం చేశారు అసలు అలాంటి ఆలోచన కూడా ఈయనకు రాదనేది ప్రజలకు తెలుసు సో ఈ దుష్ప్రచారం అది ప్రజలకు కూడా తెలుసు దానివల్ల ఏం ఉపయోగం లేదు పది రోజులు మాత్రమే వీళ్ళు నోటికి వచ్చింటూ మాట్లాడతారు పదమూడు రోజుల తర్వాత అన్ని మైకులు ఇదైపోతాయి వాళ్ళ నోర్లు కూడా అవి కట్టుబడిపోతాయి తెలియదు ఇది ఉండేది పది రోజులు రోజుకు మూడు మీటింగ్లు సో ఎక్కడెక్కడ అవసరమో దాన్ని బట్టి ప్లాన్ చేసి ఇస్తారు అవినకైతే వచ్చినట్టున్నాడు ఒకటే సంవత్సరం సంవత్సరం దాటి